పాల నుంచి
1,20,000 1,30,000 వస్తుంది.
అంటే సగానికి సగం మిగులుతుంది.
సగం సగం వాటికి వెళ్ళిపోద్ది, సగం మనకు మిగులుతుంది.
ఆహా. అయితే
అవి అయితే ఏడో నెల వచ్చినంత వరకు ఇస్తాయి సార్.
ఏడో నెల వచ్చాను.
ఏడో నెల పూర్తి అయినంత వరకును ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఆవులు గేదెలు అలాగే ఇవ్వవు సార్.
ఏది ఆవులు? ఆ, ఆ,
ఎక్కడో 1-2 ఇస్తాయి, 100లో 1-2 ఇస్తాయి.
ఆహా,
ఉన్నాయన్నీ మాత్రం నాలుగో నెల మూడో నెలకే మనేస్తాయి.
ఆహా,
మరి అప్పుడు రైతు 6 నెలలు మేపాలి కదా సార్. 2 నెలలు 3 నెలలు వచ్చిన తర్వాత కన్నేసినా సరే మళ్ళీ ప్రెగ్నెన్సీ 10వ నెలలు వచ్చిన గేదె 10 నెలలు పూర్తిగా మొయ్యాలి సార్.
అవునవును. ఆహా,
ఆవు 9 నెలలు పూర్తిగా ఉండాలి.
ఆహా.
మరి ఈ 6 నెలలు మనం ఖాళీగా మేపడమే దాన్ని,
ఖాళీగా మేపాలి, అది అంతా ఖర్చు నష్టం అవుతుంది.
అదంతా ఖర్చు మన మీద కదా పడుతుంది బాగా.
అందరికీ నమస్తే. ప్రజెంట్ మనం అనకాపల్లి దగ్గరలో ఉన్నటువంటి ఎర్రవరంలో ఉన్నాము. ఎర్రవరంలో ఇక్కడ మనతో పాటు గణేష్ గారు ఉన్నారు. ఇక్కడ వెనకాల చూస్తున్న డైరీ ఫామ్ లో వచ్చేసి వీరు గత 20 సంవత్సరాల నుంచి హెచ్ఎఫ్ ఆవులు మరియు ముర్రా గేదెలు చేస్తున్నారంట. అయితే అసలు నిజంగా డైరీ ఫామ్ లో లాభాలు ఉన్నాయా లేదా అన్న విషయము మనం గణేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫార్మింగ్ చేస్తున్నారు సార్?
20 సంవత్సరాలు
20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం?
మొత్తం గేదెలు 6, ఆవులు 12.
ఆవులు 12 ఉన్నాయి. అయితే రోజుకి ఎన్ని ఇస్తున్నాయి సార్ గేదెలు?
గేదె ఒకటి 11, 12 లీటర్లు అండి రోజుకి.
రోజుకి 22.
ఆవు అయితే 20, 22.
ఎక్కడ మీరు డైరీకి పోస్తున్నారా లేకుంటే దగ్గరలో ఇస్తున్నారు?
ప్రైవేట్ సెంటర్ పోస్తున్నాం.
డైరీకి ఇస్తున్నారు అనమాట. అదే
గేదె పాలు డైరీకి పోస్తాం, లేదంటే ఇక్కడికి వచ్చి పట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. అదే ఎన్ని?
తీసుకెళ్తే లీటరు 70 రూపాయలు, కేంద్రానికి అయితే 55, 55 రూపాయలు.
55 రూపాయలు వస్తున్నాయి. అదే 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, అసలు నిజంగా దీని డైరీ ఫామ్లో లాభం ఉన్నాయా సార్?
లాభం ఉన్నాయంటే మనం ఓన్గా చేసుకుంటూ ఉంటాయి సార్.
మీరు సొంతంగా చేసుకుంటారు 20 ఓన్గా చేసుకుంటే లాభాలు ఉంటాయి.
సోన్గా లాభాలు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనమే చేసుకోవాలి.
ఎవరైనా పనికి పెట్టుకుంటే మనం చేసుకోవాలి. అయితే 20 సంవత్సరాల నుంచి మీరు అసలు నిజంగా డైరీ ఫామ్లో ఏమేమి కష్టాలు చూసారు సార్?
చూడలేని కష్టాలు అంటూ లేవు సార్. అన్నీ చూసి చూసి ఇప్పుడు అలా సక్సెస్ అయ్యింది.
ఆహా, ఇప్పటికైతే సక్సెస్ఫుల్గా లాభాల్లోనే నడుస్తుంది.
ఇప్పటికే లాభాల్లో ఉన్నాయి.
ఆహా. సో ఫస్ట్లో పెట్టినప్పుడు దీనికి ఎంత ఖర్చు అయింది సార్?
అలాగా 8 లక్షలు అయింది సార్.
8 లక్షలు. అన్నీ ఒకటేసారి తెచ్చుకున్నారా ఒక్కొక్కటి అప్పుడప్పుడు?
ఫస్ట్లో తెచ్చాక అలాగ ఇప్పుడు అయితే కొన్న ఏం లేవు సార్. ఇవన్నీ ఓన్లీ ఇంటి పుట్టిన ఇయర్ 3 4 ఉన్నాయి బయట నుంచి తెచ్చినవి.
మీరు తెచ్చుకున్న నుంచి వచ్చిన పుట్టినవి ఇవన్నీ.
పుట్టినవి అన్నీ
ఆహా. సో హెచ్ఎఫ్ ఆవులు మీరు ఎక్కడ తెచ్చినారు సార్?
చిత్తూరు నుంచి తెచ్చాను సార్.
చిత్తూరు నుంచి. ఎంత పడ్డది ఒకటి అప్పట్లో?
60,000 పడ్డది సార్ అప్పట్లో.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం?
ఇప్పటికి దగ్గర 10 సంవత్సరాలు అవుతుంది సార్.
10 సంవత్సరాల క్రితం 60,000 పడ్డాయి. తర్వాత దానికి పుట్టినవి మీరు ఇట్లే.
దానికి పుట్టినవి బర్రెలు అయితే హర్యానా నుంచి తెచ్చాము మర్ర.
ఆహా. గేదెలు కూడా అంతే 10 సంవత్సరాలు. ముర్రా హర్యానా నుంచి ఎంత పడింది ముర్రా ఒకటి?
అప్పుడు 80,000 తెచ్చాను సార్. మూడు గేదెలు ఒకటి 80,000.
80,000. 3 గేదెలు ఒక్కొక్కటి 80,000. ఆహా. సో ఇప్పుడు ఏవి బెటర్ సార్, ఆవులు బెటరా లేకుంటే ముర్రా గేదెలు బెటరా సార్ పెట్టుకునే?
ఆవులే బెటర్ సార్.
ఆవులే బెటరా? అందరూ ఏమంటున్నారు, ఆవుల్లో ఫ్యాట్ పర్సంటేజ్ని బట్టి రేట్ ఇస్తున్నారు, ఆ రేటు ఎవరికి సరిపోవట్లేదు. ముర్రా అంటే ఇప్పుడు కొందరు ఏం చేస్తున్నారు, డైరెక్ట్ రైతులకి
గేదె పాలకి ఓన్గా మార్కెటింగ్ చేసుకోవాలి సార్.
గేదె పాలకి ఓన్గా మార్కెటింగ్ చేస్తారు.
మార్కెటింగ్ చేసుకోవాలి, అలా అయితేనే కెడుతుంది, లేదంటే
ఆవు ఆహా.
ఆహా. అదే గేదె పాలకి 80 రూపాయలు 60 రూపాయలు కూడా వస్తున్నాయి అంటున్నారు బయట.
కేంద్రానికి వస్తుంది.
ఆవు పాలకి అంత డిమాండ్ లేదు కదా, సో నష్టం అంటున్నారు కదా.
మరి గేదె మెయింటెనెన్స్ చేయలేము సార్, ఆవులు మెయింటెనెన్స్ చేసినట్టు.
ఆహా. అయితే గేదెకి మెయింటెనెన్స్ ఏం పెద్దగా ఉండదు అనమాట అయితే.
అలాగే పాలు విషయంలో అయితే అది 8 నెలలు వచ్చిన వరకు పాలు ఇస్తుంది ఆవు అయితే.
ఆ, ఆ,
గేదె అలాగే ఇవ్వదు సార్.
ఆ. ఆహా. అయితే దీనికి ఫీడింగ్ విషయానికి వస్తే ఏ ఫీడింగ్ ఇస్తున్నారు సార్? అంటే I mean గడ్డి సూపర్ నేపియర్ ఇస్తున్నారా లేకపోతే
సూపర్ పేరు మామూలు ఎండుగడ్డి, దానా,
ఎండుగడ్డి దానా? సార్ ఇక్కడ చూస్తున్నాం.
నూకలు, ఫీడు, తౌడు, చుట్టూ అన్ని రకాలు కలిపిన ఫీడ్ వస్తుంది సార్.
ఫీడ్ అంటే మొక్కజొన్న అదే అన్ని కలిపినవి. ఆహా, మీరు డైరెక్ట్ బయట కొనుక్కొని వచ్చి వేస్తున్నారా? ఆహా. ఎంత ఇస్తున్నారు సార్ ఒక్కొక్క గేదెకి కానీ ఒక్కొక్క ఆవుకు కానీ, అంటే కిలో లెక్కన?
పాలు 10 లీటర్లు ఇచ్చేదానికైతే 5 కేజీలు వస్తుంది సార్ పూటకి.
ఆహా. పాలు ఎన్ని లీటర్లు? లీటర్ ఇచ్చేదానికి
కేజీ పడుతుంది, 3 లీటర్లు కేజీ సార్.
3 లీటర్లకి కేజీ దానా పెడుతున్నారు. అయితే మీరు పెట్టే ఖర్చుకి మీకు పాల నుంచి వచ్చే ఆదాయానికి సరిపోతుందా?
సగం ఖర్చు పోతుంది సార్. 50,000 వచ్చింది అనుకోండి, అందులో 25,000 దానాకి వెళ్ళిపోద్ది.
ఆ. ఆహా. నెలకి 20 వాటికి మెయింటెనెన్స్ కింద మీకు ఎంత ఖర్చు అవుతుంది?
30,000 దగ్గర అవుతుంది సార్.
రిటర్న్లో ఎంత వస్తుంది? అంటే పాల నుంచి డబ్బులు ఎంత వస్తుంది?
మొత్తం టోటల్ అయితే మొత్తం 70,000 అవుతుంది సార్
70,000 పాల నుంచి వస్తుందా? ఆహా, ఖర్చు అవుతుందా మీకు?
ఖర్చు అవుతుంది.
పాల నుంచి
1,20,000 1,30,000 వస్తుంది.
అంటే సగానికి సగం మిగులుతుంది.
సగం సగం వాటికి వెళ్ళిపోద్ది, సగం మనకు మిగులుతుంది.
ఆహా. అయితే డైరీ ఫామ్లో అయితే నష్టాలు అయితే ఉండవు, లాభాలే కనిపిస్తాయి అంటారు.
అలాగని అందరికీ అలా కాదండి, దాన్ని తెలిసిన వాళ్ళకి మిగిలితే తెలియని వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ఫస్ట్ మేము చాలా ఇబ్బందులు పడ్డాం.
అంటే ఎటువంటి ఇబ్బందులు సార్?
రొమ్ము వాపులు రావడం, చెవులు కట్టకపోవడం, దానివల్ల రొమ్ము వాపుల వల్ల ఎక్కువ దెబ్బ అయిపోయింది సార్.
అంటే హెల్త్ పరంగా అంటే దీని గురించి సరిగా తెలియని వాళ్ళకు, దీనికి ఎటువంటి రోగాలు వస్తాయో తెలియని వాళ్ళు డైరీ ఫామ్ పెట్టడం వల్ల యూజ్ ఏం లేదంటారా? అంటే అన్ని దీని గురించి వచ్చే రోగాల గురించి దాన్ని ఎట్లా చేయాలి అని తెలుసుకొని పెట్టాలంటారు.
తెలియకుండా డైరీ మీద పెట్టకూడదు సార్, పెట్టాలి.
ఆహా.
చిన్న చిన్నవి కూడా వాటికి ఏమైనా వచ్చినా మనం చేసుకునే కెపాసిటీ ఉండదు సార్.
మీకు ఇప్పుడు ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా ఇబ్బంది వచ్చిందనుకో, మీరు ఎట్లా డాక్టర్ పిలుచుకొచ్చుకుంటారా, లేదంటే మీరు
చిన్న చిన్నవి అయితే మేము చేసుకుంటాం సార్.
చిన్న చిన్నవి, లేదంటే డాక్టర్ని పిలుచుకొని చేపించుకుంటున్నారు?
రొమ్ము వాపు వస్తే నాలుగు డాక్టర్ వస్తే టిప్పు రోజుకి 1000 రూపాయలు వేసారు. ఇప్పుడైతే మేము బయట నుంచి 200లకి ఇంజక్షన్ తెచ్చుకొని చేసుకుంటున్నాం.
మీరు ఇంజెక్షన్ వేసేస్తున్నారు.
మేము ఇంజక్షన్ చేసుకుంటున్నాం.
ఆహా. ఈ దేని వల్ల వస్తుంది సార్ రొమ్ము వాపు?
రొమ్ము వాపు అంటే కాలాన్ని బట్టి వస్తుంది సార్. అది ఎక్కువగా 4-5 రోజులు మబ్బు వేసి ఉంటే మాత్రం పక్కగా రొమ్ము వాపు వచ్చేది సార్. అప్పుడు క్లారిటీగా చూసుకోవాలి.
మొత్తానికైతే ఆవులలోనే లాభాలు ఉన్నాయి దీంట్లో, అంటే ఎక్కువగా లాభం దాంట్లో ఉందంటారు.
ఆవుల్లోనే ఉంది సార్.
మళ్ళీ బయట ఏమంటున్నారంటే సో ఆవులకి ఎక్కువ రోగాలు వస్తాయి, గేదెలకి అంతగా ఉండవు అంటున్నారు.
రోగాలని కాదు కానీ మెయింటెనెన్స్ అయితే ఆవులు చేసిన గేదెలు చేయలేము సార్.
చేయలేరా?
ఆహా. అయితే అవి అంటే దానికి అంత ఇమ్యూనిటీ పవర్ ఉండదు, తట్టుకోలేదు, ఏదన్నా శక్తి, అంత శక్తి ఉండదు. గేదెలకైతే బాగా శక్తి ఉంటుంది, ఏదైనా చిన్న చిన్న రోగాలు వచ్చినా కూడా తట్టుకొని నిలబడగలుగుతాయి. ఆవులు నిలబడలేక చనిపోవడాలు ఎక్కువ జరుగుతాయి.
తట్టుకుంటే కరెక్టే, కాకపోతే మరి అది పాలు అవి అయితే 7వ నెల వచ్చినంత వరకు ఇస్తాయి సార్.
ఏడో నెల వచ్చాను.
7వ నెల పూర్తి అయినంత వరకును ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఆవులు గేదెలు అలాగే ఇవ్వవు సార్.
ఏది ఆవులు? ఆ, ఆ,
ఎక్కడో 1-2 ఇస్తాయి, 100లో 1-2 ఇస్తాయి.
ఆహా,
ఉన్నాయన్నీ మాత్రం 4వ నెల 3వ నెలకే మనేస్తాయి.
ఆహా,
మరి అప్పుడు రైతు 6 నెలలు మేపాలి కదా సార్. 2 నెలలు 3 నెలలు వచ్చిన తర్వాత కన్నేసినా సరే మళ్ళీ అది ప్రెగ్నెన్సీ 10వ నెలలు వచ్చిన గేదె 10 నెలలు పూర్తిగా మొయ్యాలి సార్.
అవునవును. ఆహా,
ఆవు 9 నెలలు పూర్తిగా ఉండాలి.
ఆహా.
మరి ఈ 6 నెలలు మనం ఖాళీగా మేపడమే దాన్ని,
ఖాళీగా మేపాలి, అదంతా ఖర్చు నష్టం అవుతుంది.
అదంతా ఖర్చు మన మీద కదా పడుతుంది బాగా.
అయితే మీరు గేదెలు మార్చుతూ లేకుంటే ఆవులు మార్చుతూ
గేదెలు ఇంకా ఎక్కువ ఉండేవి సార్. గేదెలు అయితే 15 గేదెలు ఉండేవి మరి. అందుకని గేదెలు తగ్గించి ఆవులు పెట్టుకున్నాం.
అవి 10 ఇవి 10 ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇది 6, అవి 14.
అవి 14 ఉన్నాయి. ఆహా, అచ్చా. అయితే
లోకల్ సేల్స్ ఇచ్చేస్తాం. ఇవి కూడా లోకల్ సేల్స్కి ఇచ్చేస్తాం. గేదె పాలు లీటర్ 70 రూపాయలు.
ఆహా, గేదె పాలు ఒకటి లోకల్ వెళ్తున్నాయి, ఆవు పాలు కేంద్రానికి వేస్తున్నారు.
ఆవు పాలు కేంద్రానికి వెళ్ళిపోతుంది, 38 రూపాయలు పడుతుంది లీటర్.
గేదె పాలకి ఎక్కువ డిమాండ్ ఉంది అయితే బయట.
గేదె పాలకి ఎక్కువ డిమాండ్.
ఆహా. అయితే సార్ కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్, ఇప్పుడు యువత ఎక్కువ డైరీ ఫామ్లో లాభాలు ఉన్నాయని ఏదో అపోహతో పెడదాము అనుకుంటున్నారు కదా, వాళ్ళకి ఎటువంటి సలహాలు ఇస్తారు మీరు?
పెట్టుకోవచ్చు సార్, తప్పులేదు. ఓన్గా దగ్గర నుండి చేసుకోవాలి, బయట వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు.
సొంతంగా. బయట అంతా ఇప్పుడు బీహార్లో
ఒకవేళ బయట వాళ్ళు పెట్టుకున్నా ఆ టైంకి వాళ్ళు వెళ్ళిపోయినా సరే మనం చేసుకుందాం అన్న కెపాసిటీ ఉండాలి.
మనకు చేసుకునే కెపాసిటీ ఉంటేనే డైరీ ఫామ్ పెట్టుకో.
కెపాసిటీ డైరీ ఫామ్ పెట్టుకోవాలి, లేకపోతే మాత్రం వేస్ట్.
అదే ఇప్పుడు ఎక్కువ అంతా బీహార్ లేబర్లని వాళ్ళ మీద డిపెండ్.
వాళ్ళు ఎప్పుడు ఉంటారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు.
సో అయితే మీరు ప్రజెంట్ ఈ ఫామ్లో ఎటువంటి టెక్నాలజీ అంటే ఏదన్నా మనుషులు కాకుండా ఇప్పుడు మిల్కింగ్ మిషన్లు కావచ్చు, చాఫ్ కట్టర్లు కావచ్చు, ఇటువంటి ఏవే వాడుతున్నారు సార్?
chafcutter ఉంది సార్, milkingmachine ఉంది.
chafcutter ఉంది, milkingmachine. ఆహా, మిల్కింగ్ మిషన్తో మొత్తం ఆవులు గేదెలు రెండు పాలు తీస్తున్నారా మిల్కింగ్ మిషన్తోనే?
గేదెలు తీసాం, గేదెలు ఓన్లీ మా చేతితో తీసేస్తాం.
చేత్తోనే తీసేస్తున్నారు.
ఆవులు అయితే మాత్రం మా మిషనే.
ఎందుకని సార్ అట్లా గేదెలకి తీయకపోవడం, ఆవులకి తీయడం?
కొంచెం బెదురుతున్నాయి కదా మనకి మిషన్ అది రిపేర్ అయితే వచ్చినా దూరం కదా వెళ్ళలేము.
గేదెలు బెదురుతున్నాయా?
గేదెలు బెదురుతున్నాయి గేదెలు చేతితో తీసుకున్నాం.
గేదెలు ఆహా.
ఆవు పాలు మొత్తం మిషన్ మధ్య
ఓకే. గంటకి అంటే ఎన్ని ఆవులకి వరకు తీస్తుంది సార్ అది మిషన్?
గంటకంటే మా ఇంచుమించు 40 నిమిషాలు ఉంటాయి సార్.
మీ మీ 14 దానిలకి 40 నిమిషాలు పడుతుంది.
40 నిమిషాలు ఉంటుంది.
ఆహా. ఎంత కెపాసిటీ, ఎన్ని లీటర్లు పడుతుంది క్యాన్లో?
క్యాను 25 లీటర్లు పడుతుంది. 20 లీటర్ల లోపల క్యాన్ వాళ్ళు తీసి మళ్ళీ బిగించుకుంటాం.
మళ్ళీ చేసుకుంటున్నారు. అయితే ఎలా అనిపిస్తుంది సార్ మీ మిషన్ మీకు?
మిషన్ రాగాలు కొంచెం సేఫ్టీ అనిపిస్తుంది. మిషన్ రాగాలు సేఫ్టీ అనిపించింది సార్.
ఆహా, అయితే బాగానే ఉంది మొత్తం. ఓకే, అది ఫ్రెండ్స్ మొత్తం గేదెలు మరియు అలాగే ఆవులు కలిపి ఫార్మింగ్ చేస్తున్నారు కదా, 20 సంవత్సరాల నుంచి చూసిన ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకున్నారు. అయితే ఫైనల్గా ఎవరైనా కానీ డైరీ ఫామ్ అంటే ఆవులు కావచ్చు గేదెలు కావచ్చు పెట్టాలనుకున్న వాళ్ళు కాస్త జాగ్రత్త, ఎందుకంటే దీంట్లో ఎంత లాభాలు అయితే చూడగలుగుతారో అంతే నష్టాలు కూడా ఖచ్చితంగా మీరు ఫేస్ చేస్తారు. ఎటువంటప్పుడు మీరు చేయకోకుండా వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టం వస్తుందని చెప్పి చెప్తున్నారు. అది వాళ్ళ వీడియో. Thank you.